ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం మహాకాళికాయ నమో. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా, జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు, మిశ్రమైన ఫలితాలు, ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృత్తిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ అష్టమి అనేది సంభవిస్తుంది. శ్రీ శ్రీకృష్ణాష్టమి రోజున విశేషంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురువుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం కానీ, వెన్నని నివేదన చేయడం కానీ, పరవాన్నాన్ని, బెల్లం పరవాన్నాన్ని, ఆవు పాలతో చేసిన పరవాన్నాన్ని నివేదన చేయడం కానీ కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి, ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా మీ జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ దోష నివారణ, ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చే కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికీ కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్రహ నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారో అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు, ఉండ్రాళ్ళు, పరవాన్నం, దద్దోజనం, ఈ యొక్క పొంగలి నివేదన కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా గరికతోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల, గరికతో ఆరాధన చేయడం వల్ల, మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? గోచారరీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాలకు కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ, ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా సునామీ లాంటిది జరగడం కానీ, ఇట్లాంటివి జరగడం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ఎక్కడైతే కనుక భగవత్ ఆరాధన చేసుకుంటారో అమ్మవారి ఆరాధన కానీ, ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం కానీ, జగద్రక్షుడైన ఈ యొక్క పరమాత్మ యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, మనశ్శాంతమైన సుఖ జీవితం లభిస్తుంది, ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది. ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి, పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి, ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గణించడానికి, మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కావున భక్ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ, దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి. కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి. ప్రధానంగా అన్నదానం అంతా కూడా బీదవాళ్ళకు కానీ, దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది. విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల, గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవను చేస్తూ ఉంటారో అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్థనారాయణ వృక్షం అంటారు, ఈ యొక్క రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కోరిన కోరికలంతా కూడా వృక్షరాజాయ నమః నామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశి జాతకులకి గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక మేరకంతా కూడా ఏ రకంగా ఆగస్టు నెల ఫలితాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా కుంభరాశి జాతకులంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ప్రధానంగా సప్తమ స్థానంలో రాశిలో అంతా కూడా రాహుగ్రహంతో సంచారం జరుగుతుంది. మరియు సప్తమ స్థానంలో అంతా కూడా సూర్య భగవానుడు మరియు ఇక్కడ కేతుతో పాటు కలిసి ఉండడం ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గజకేసరి యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. పంచమ స్థానంలో గజకేసరి యోగం వల్ల అధిక లాభాలు గణించడానికి, మీకంతా కూడా రాజకీయంగా కూడా కలిసి రావడానికి కానీ, మంచి ఉన్నతమైన పదవులు లభించడానికి కానీ, అదృష్ట యోగం కలిసి రావడానికి కానీ ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం వల్ల సంఘంలో గౌరవము, ప్రతిష్ట అంతా కూడా లభించడానికి, విపరీత అంటే విపరీత రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి రావడానికి, అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణ లభించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పూలతోటి, మల్లెపూలతోటి ఈ మాసంలో, శ్రావణ మాసంలో, భాద్రపద మాసంలో అర్చన చేయడం వల్ల అదృష్టయోగం కలుస్తుంది. ప్రధానంగా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. సర్వ సౌభా సౌభాగ్యాలు అంతా కూడా అఖండమైన సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా ఈ యొక్క గరికతోటి తామర పూలతో అర్చన చేసుకోవాలి. మళ్ళీ మహాలక్ష్మి ప్రీతికరంగా తామర పూలతో అర్చన విధానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవాలి. శనీశ్వర ప్రీతికరంగా నల్లరము దానం చేసుకోవడం, బృహస్పతి ప్రీతికరంగా ఈ యొక్క శనగలు దానం చేసుకోవడం, పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించడం అంతా కూడా, పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్తమ దానం చేయడం, మామిడి పళ్ళను దానం చేయడం, అట్టి పండ్లను దానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. అఖండ పుణ్యోగం వల్ల లాభాలు గణించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మంచి లాభాలు గణించడానికి ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ పరమాత్మకి తులసి మాలతో అర్చన విధానం చేసుకోవడం, తులసి మాలను సమర్పిస్తూ ఉండడం, శ్రీకృష్ణాష్టమి రోజున విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా బెల్లం పరమాణం నివేదన చేయడం, దద్దోజనం నివేదన చేయడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతి వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిగి వస్తుంది. పుణ్యయోగం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి ఈ మాసంలో అంతా కూడా ఇక్కడ పంచమ స్థానంలో గజకేసరి యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. అఖండ పుణ్యయోగాలు లాభాలంతా కూడా కలిసి వస్తుంది. ఉద్యోగాల్లో మార్పులు జరగడానికి, నూతన ఉద్యోగాలంతా కూడా వెతుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారు. మీకంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుస్తుంది. ఇక్కడ శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహువుకి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం, సూర్య భగవాను ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం, సూర్య నమస్కారాలు ఆచరించుకోవడం, ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవై నమః, పూషాయ నమః, ప్రచండ తేజసే నమః, ఆరోగ్యకర్తనే నమః, సవిత్రా సూర్యనారాయణ స్వామి నమో నమః. ఈ నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య భగవాను ప్రీతికరంగా నమస్కారం చేసుకోవడం వల్ల అత్యంత అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. స్వల్పంగా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా గణపతి ఆరాధనలో మీరంతా కూడా గరికమాలలు సమర్పిస్తూ ఉంటే కనుక అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం ఘం క్షిప్రప్రసాద గణపతే నమో నమః నామాన్ని జపని జపాన్ని అంతా కూడా ఆచరించండి. నామస్మరణ మాత్రం చేతని అదృష్టయోగం కలిసి వస్తుంది, పుణ్యయోగం కలిసి వస్తుంది. అఖండమైన పుణ్యయోగం వల్ల మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి. శ్రీమాత్రి నమో నమః.
మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యోగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్టు ఇరవై తారీఖు రోజున మిథున రాశిలో అంతా కూడా మూడు గ్రహాల కలయిక అంతా కూడా సంభవిస్తూ ఉంది. శుక్రుడు, బృహస్పతి, చంద్ర భగవానుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గజకేసరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు, గణపతి ఆరాధన చేసుకుంటారు, వరలక్ష్మీదేవి ఆరాధన, మంగళగౌరి దేవి ఆరాధన, జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు. మేషాది ద్వాదశ రాశి వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి, లాభాలు గణించడానికి, అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొల్హాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొల్హాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం, కొల్హాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది, శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. కష్టాలు, అకాల కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేసరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ, గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచరరీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృశ్య యోగం కలిసి వస్తుంది. రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్యయోగం కలిసి వస్తుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా మహాగణపతి ప్రీతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది. కావున ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు రసంతో అభిషేకాన్ని చేసుకోవడం, తామరపులతో పుష్పార్చన చేయించడం, మల్లెపూలతో చేసుకోవడం, విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం, ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి, రాజయోగం కలిసి రావడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం గం క్షిప్రప్రసాద గణపతి నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం, క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది, లాభాలు గణిస్తూ ఉంటారు. తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది.